జనవరిలోనే దేవుడు జనవరి అంతా కాచి కాపాడినందుకు దేవుడు కోట్లాది వందనాలు. అదే పెద్ద సాక్ష్యం. ఎందుకంటే దేవుడు ఏ క్షణమో ఏ దినమో మనం విడిచిపెట్టకుండా తన రెక్కల చాటున దాచుకున్నందుకు దేవుడు కోట్లాది వందనాలు. అలాగే మా తల్లి విషయంలో కూడా నేను పనిలో ఉన్నా సరే నాకు ఫోన్ కూడా రాలేదు. దేవుడు మహాకృపను బట్టి దేవుడు తన దేవదూతల ద్వారా మనుషుల సహాయంతో తనకి సహాయంగా తోడుగా దేవుడు నడిపించుకున్నందుకు దేవుడికి వందనాలు. నాకు మార్నింగ్ అంతా తెలియదు, ఈవినింగ్ వచ్చేటప్పటికి తెలిసింది. అది చిన్న గాయం అయితే సరిపోయింది, ఇంకా పెద్ద గాయం అయితే దేవుడి మహాకృపను బట్టి చాలా బాధపడినాము. ఎందుకంటే తల్లి ప్రేమ అందరికీ తెలియదు, కొందరు మాత్రమే తెలుసు. ఆ ప్రేమ నాకు ఇప్పుడు తెలిసింది కాబట్టి నేను బాధపడుతున్నాను ప్రతి విషయం కూడా. అంటే ఇప్పుడు ప్రజెంట్ ఇలా ఉన్నానేమో కానీ నెక్స్ట్ నాకు మ్యారేజ్.